Hello guys, అమెరికాకు నంబర్ వన్ శత్రువు రష్యా లేదా చైనా కాదు. Yes, you heard right. అయితే ఆ శత్రువు ఎవరు? Let's discuss in this video. America దేవుని దేశమా లేక మత్తుమాయ? అమెరికా చాలా మందికి ఇది కలల దేశం. పొడవైన భవనాలు, ధనిక జీవితం, స్వేచ్ఛ, అవకాశాలు. అందుకే దీన్ని గాడెస్ ఓన్ కంట్రీ అని కూడా అంటారు. కానీ ఈ మెరుపుల వెనక దాగి ఉన్న చీకటి నిజం చాలా మందికి తెలియదు. అదే మత్తు పదార్థాల మాయాజాలం, the drug dark side of America. ప్రతి సంవత్సరం లక్షలాది మంది అమెరికాలో అడుగు పెడతారు, మంచి ఉద్యోగం కోసం, బెటర్ లైఫ్ కోసం. ఇక్కడ స్వేచ్ఛ ఉంది, ఆధునిక సదుపాయాలు ఉన్నాయి, ప్రపంచంలోనే పెద్ద భవనాలు, సాంకేతికతలో ముందంజలో ఉన్న దేశం. కానీ ఈ దేశం బయటకు ఎంత వెలుగులో కనిపిస్తుందో లోపల అంత చీకటిగా ఉంది. అమెరికాలో ప్రతి నగరంలో ఒక దాగిన ప్రపంచం ఉంది. రాత్రివేళ వీధుల్లో బంగారు భవనాలు కాదు, డ్రగ్ మార్కెట్లు వెలుగుతాయి. ఇక్కడ మత్తు పదార్థాల వినియోగం అత్యధికం. ఒక్కో ప్రాంతంలో వందలాది మంది యువత డ్రగ్స్కి బానిసలవుతున్నారు. కొంతమంది అనుకుంటారు ఇది కేవలం పేద ప్రాంతాల సమస్య అని. కానీ కాదు, ఇది రాజకీయ నాయకుల పిల్లల నుంచి సాధారణ కార్మికుల దాకా అందరినీ తాకిన సమస్య. అమెరికాలో ఎక్కువ డ్రగ్స్ దేశంలో తయారు కావు, అవి బయట నుంచి వస్తాయి. మెక్సికో, కొలంబియా, ఆఫ్రికా, ఆసియా వంటి దేశాల నుంచి అక్రమంగా దిగుమతి అవుతాయి. పెద్ద పెద్ద మాఫియా నెట్వర్క్లు, స్మగ్లింగ్ గ్యాంగ్లు ఇందులో భాగమవుతాయి. కస్టమ్స్ ని మోసం చేస్తూ షిప్పింగ్ కంటైనర్లు, బార్డర్ గేట్లు దాటుతూ ఈ విషం లోపలికి వస్తుంది. ప్రతి సంవత్సరం అమెరికాలో మత్తు పదార్థాల వ్యాపారం విలువ సుమారు నూట యాభై బిలియన్ అమెరికన్ డాలర్లు. ఈ market Tuvalu, Nauru and the Marshall Islands budget కంటే పెద్దది. ఫెంటనిల్, కోకైన్, హెరాయిన్, మెత్ ఇవన్నీ విస్తృతంగా వాడబడుతున్నాయి. Centers for Disease Control and Prevention ప్రకారం ప్రతి సంవత్సరం ఒకటి లక్ష మందికి పైగా అమెరికన్లు డ్రగ్స్ వల్ల మరణిస్తున్నారు. ఈ డ్రగ్ మాయాజాలంలో కేవలం వ్యాపారం మాత్రమే కాదు, జీవాలు పోతున్నాయి. లక్షల మంది ఇళ్లు కోల్పోయారు. యువత తమ భవిష్యత్తు కోల్పోతున్నారు. కుటుంబాలు విడిపోతున్నాయి. పేదరికం, డ్రగ్స్, క్రైమ్ ఇవన్నీ కలిసిపోయి ఒక చీకటి చక్రం సృష్టించాయి. అమెరికా ప్రభుత్వం మరియు ఎన్నో ఎన్జీఓలు ఈ సమస్యపై పోరాడుతున్నాయి. బోర్డర్లను కట్టుదిట్టం చేయడం, రీహాబ్ సెంటర్లను పెంచడం, యువతలో అవగాహన కల్పించడం ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ సమస్య చిన్నది కాదు. ప్రతిరోజు కొత్త కొత్త గ్యాంగ్లు, కొత్త రకాలు వస్తున్నాయి.
ప్రతి సంవత్సరం లక్షలాది మంది అమెరికన్లు డ్రగ్స్ మాయలో పడుతున్నారు. మొదట ఒక పార్టీ, ఒక పిల్, ఒక చిన్న తప్పు నిర్ణయం. కానీ అదే నిర్ణయం జీవితాన్ని నాశనం చేసే మొదటి అడుగు అవుతుంది. ఒకసారి డ్రగ్స్ వాడటం మొదలు పెడితే మస్తిష్కం మారిపోతుంది. శరీరం, మనసు అదే మత్తుకు బానిసవుతుంది. కాలక్రమంలో పని చేయడం కష్టం అవుతుంది. చదువు ఆగిపోతుంది. కుటుంబ బంధాలు తెగిపోతాయి. చాలామంది ఉద్యోగాలు కోల్పోతారు. ఇంకొందరు డబ్బు కోసం నేరాలకు పాల్పడతారు. చివరికి వీధులపై గడపాల్సిన పరిస్థితి వస్తుంది. అమెరికాలోని అనేక నగరాల్లో డ్రగ్స్ మరియు నిరాశ్రయుల జీవితం కలిసిపోయాయి. అమెరికా ప్రపంచానికి ఒక కలల దేశం కావచ్చు. కానీ ఈ కల వెనుక ఒక చీకటి నిజముంది. డ్రగ్స్ కేవలం ఒక వ్యక్తిని కాదు, మొత్తం సమాజాన్ని తినేస్తాయి. మనందరం ఈ చీకటి వైపు గుర్తించాలి, అవగాహన పెంచాలి. డ్రగ్స్ నుంచి స్వేచ్ఛ, అదే నిజమైన స్వేచ్ఛ. అత్యంత ప్రమాదకరమైన విషయం ఓవర్డోస్. ముఖ్యంగా ఫెంటనిల్ లాంటి శక్తివంతమైన డ్రగ్స్ ఒక్కసారిగా ప్రాణాలు తీస్తాయి. నిమిషాల్లో మరణాలు సంభవిస్తాయి. ప్రతి సంవత్సరం వేలాది మంది ఓవర్డోస్ వల్ల ప్రాణాలు కోల్పోతున్నారు. ఆసుపత్రులు నిండిపోతున్నాయి. కుటుంబాలు విలపిస్తున్నాయి. కలలు పాడైపోతున్నాయి. డ్రగ్స్ వాడేవారి జీవితమే కాదు, సమాజం మొత్తం ప్రభావితమవుతుంది. నేరాలు పెరుగుతాయి. ఆరోగ్య వ్యవస్థపై భారమవుతుంది. పిల్లలు తల్లిదండ్రులు లేకుండా పెరుగుతారు. స్కూళ్లు, కాలనీలు ప్రమాదకర ప్రాంతాలుగా మారిపోతాయి. కానీ ఆశ ఉంది. అమెరికాలో అనేక రిహాబిలిటేషన్ సెంటర్లు, అవగాహన కార్యక్రమాలు, వాలంటీర్లు ఈ వ్యసనాన్ని ఎదుర్కొంటున్నారు. చాలామంది తిరిగి సాధారణ జీవితంలోకి వస్తున్నారు. కానీ అది మొదలవుతుంది అవగాహనతో, సహాయం తీసుకునే ధైర్యంతో. అమెరికాలో డ్రగ్స్ ఒక పెద్ద సవాలు. కానీ కఠినమైన చట్టాలు, విద్యా కార్యక్రమాలు, చికిత్సా పథకాలు, కమ్యూనిటీ సపోర్ట్తో ఈ సవాలును ఎదుర్కొనే శక్తి ఉంది. అవగాహన పెరిగితే మార్పు తప్పకుండా వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మత్తు పదార్థాలకు నో చెప్పండి. జీవితానికి ఎస్ చెప్పండి.